Cine hero Hindupuram M L A బాలకృష్ణకు పద్మభూషణ్ award రావడంతో చిత్తూరు జిల్లా పుంగనూరులో ఆయన అభిమానులు సంబరాలు చేశారు. పట్టణంలో నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు మోహన్ రెడ్డి, అప్పిరెడ్డి యాదవ్ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. నటుడికి కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారం ఇవ్వడం సంతోషంగా ఉందని అభిమానులు సంతోషం వ్యక్తం చేశారు.
నందమూరి తారక రామారావు గారి ముద్దు బిడ్డ మన నందమూరి బాలయ్య బాబు గారు సినీ ప్రపంచానికి, ఈ సమాజానికి చేసిన సేవలు అద్భుతం, చాలా అద్భుతం. ఆయన చేసిన సేవలను ఆయన చేసిన సేవలను కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఈరోజు మా నందమూరి బాలయ్య గారికి పద్మభూషణ్ అవార్డు ఇవ్వడం నందమూరి బాలయ్య అభిమానులకు ఈరోజు పండగ దినం, సంబరాలు చేసుకుంటున్నాం, ఎంతో సంతోషిస్తున్నాం. ఈ అవార్డు ప్రదానం చేసినందుకు కేంద్ర ప్రభుత్వానికి, ప్రధాని నరేంద్ర మోదీ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా కృతజ్ఞతలు. మా నందమూరి బాలయ్య గారికి అభినందనలు తెలుపుతూ ఈ